మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి గత 3 రోజులుగా మరి ఆర్ కృష్ణయ్య గారు, అలాగే దాదా శ్రీరణ గారు, మరి అలాగే విజయ నారగోని గారు, మరి దాస్ సురేష్ గారు, అలాగే అన్ని రాజకీయ పార్టీలు అయినటువంటి కాంగ్రెస్, BJP, BRS, CPI, CPM, BSP, BC సంఘాలు, బీసీ కుల సంఘాలు, అంబేద్కర్ సంఘాలు, ఎంఆర్పిఎస్ ప్రతి ఒక్కరు కూడా ఇవాళ ఈ యొక్క బంద్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి ముఖ్యంగా విషయం ఏంటంటే మరి 42% రిజర్వేషన్ విషయం లోపల మరి కాంగ్రెస్ ప్రభుత్వం కమ్యూనిటీ విషయం భాగంగా 42% ఇస్తే మరి కొంతమంది రెడ్డి జాతికి సంబంధించిన వ్యక్తులు మరి కోర్టులో కేసు వేయడం జరిగింది. ఇది కరెక్ట్ కాదు. మరి మీకు 10% ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇస్తే కూడా మేము ఎక్కడ అడ్డుకోలేదు. దయచేసి మా వాటా ప్రకారం మాకు 60% ఇవ్వాల్సిన అవసరం ఉంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఒక్కటే చెప్పేది మేము, ఇవాళ ఆల్ పార్టీస్ ఏదైతే అసెంబ్లీ లోపల ప్రవేశపెట్టే తీర్మానం చేసిండ్రో మళ్ళీ ఆల్ పార్టీస్ కూడా తప్పకుండా మళ్ళీ కేంద్ర రాష్ట్రపతి దగ్గరికి పోయి అలాగే ప్రధానమంత్రి దగ్గర పోయి కూడా ఒప్పించాల్సిన బాధ్యత అవసరం ఉంది అని చెప్పి తెలియజేస్తూ జై బీసీ, జై జై బీసీ.